నమస్కారం. అది వెయ్యిన్ని ఎనిమిది వందల పంతొమ్మిదవ సంవత్సరం, మహారాష్ట్రలోని వేరుల్ ప్రాంతం. అనగనగా అక్కడ ఓ పశువుల కాపరి. ఓ రోజు అతని ఆవుల మందలోంచి ఓ ఆవు తప్పిపోయింది. ఆ ఆవును వెతుక్కుంటూ ఆ పశువుల కాపరి ఓ కొండ ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ దట్టంగా పెరిగిన చెట్ల కొమ్మలను తొలగిస్తూ ఆవు కోసం వెతకసాగాడు. అలా వెతుకుతున్న అతడు అక్కడి దృశ్యం చూసి అబ్బురపాటుతో కళ్ళు విప్పార్చి అలా చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి తేరుకొని ఆవు విషయం కూడా మరచిపోయి వచ్చిన దారినే పరిగెడుతూ ఊళ్ళోకి వెళ్ళి తను చూసిన దృశ్యం గురించి అందరికీ చెప్పాడు. ఆ తరువాత ఆ నోట ఈ నోట ఈ వార్త బ్రిటిష్ వారికి తెలిసింది. అప్పుడు బ్రిటిష్ సైనికులు ఆ కొండ ప్రాంతానికి చేరుకుని చెట్లు తుప్పలు తొలగించి చూడగా కిలోమీటర్ల కొలది వ్యాపించి ఉన్న కొండ గుహలు కనిపించాయి. అవి కేవలం గుహలు మాత్రమే కాదు, వివిధ శిల్పాలు చెక్కబడి ఉన్న అద్భుతమైన గుహాలయాలు. ఆ గుహలే ఇదిగో ఇప్పుడు మనం చూడబోతున్న ఎల్లోరా గుహలు. మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో వేరుల్ సమీపంలోని చరణధారి కొండ ప్రాంతంలో ఉన్న ఎల్లోరా కేవ్స్. రండి, ఈ వీడియోలో మనం ఈ ఎనిమిదవ అద్భుతంగా చెప్పబడే ఈ ఎల్లోరా గుహలు చూస్తూ ఇక్కడి వింతలు విశేషాలు తెలుసుకుందాం. ఈ ఎల్లోరా గుహలు అజంతా గుహల కంటే కూడా ప్రాచీనమైనవని క్రీస్తు శకం ఏడు వందల యాభై ఏడవ సంవత్సరంలో అనగా ఎనిమిదవ శతాబ్దంలో రాష్ట్రకూట రాజు మొదటి నరేష్ కృష్ణ కాలంలో ఈ గుహాలయం నిర్మించారని, ఈ గుహాలయ నిర్మాణానికి దాదాపుగా నూట యాభై సంవత్సరాల కాలం పట్టి ఉంటుందని చరిత్రకారుల అభిప్రాయం. ప్రపంచంలోనే ఏకశిలతో చెక్కబడ్డ అతి ఎత్తైన గుహాలయం ఇది. దీని ఎత్తు దాదాపు వంద అడుగుల పైనే ఉంటుంది. ప్రపంచంలో ఏడు వింతలు ఉన్నాయని మనకు తెలుసు. అయితే ఈ ఎల్లోరా గుహలను ఎనిమిదవ వింతగా మనము అభివర్ణించవచ్చు. ఈ చరణధారి కొండలను తొలచి చెక్కబడి ఉన్నటువంటి ఈ ఎల్లోరా గుహాలయాల్ని పరమత సహనానికి మారుపేరుగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మొత్తం ముప్పై నాలుగు గుహలు చెక్కబడి ఉండగా అందులో ఒకటి నుంచి పన్నెండు వరకు బౌద్ధ మతానికి సంబంధించిన గుహలు కాగా పదమూడు నుంచి ఇరవై తొమ్మిదవ గుహ వరకు హిందూ మతానికి సంబంధించినవి. మరి ముప్పై నుండి ముప్పై నాలుగవ గుహ వరకు జైన మతానికి సంబంధించినవిగా మనం గమనించవచ్చు. ఎంతో అద్భుతమైన మరియు అపురూపమైన శిల్పాలకు ఆలవాలమైన ఈ ఎల్లోరా గుహాలయాలను యునెస్కో పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ప్రపంచ వారసత్వ సంపద ప్రాంతాల జాబితాలో చేర్చింది.
ఈ ప్రధాన ప్రవేశద్వారం నుండి మనం లోపలికి ప్రవేశించిన వెంటనే హిందూ దేవత అయిన గజలక్ష్మీదేవి మనకు దర్శనమిస్తుంది. గజలక్ష్మీదేవిని దర్శించుకొని ఆ తర్వాత చుట్టూ ఒకసారి దృష్టి సారించి చూచి ఒక అనిర్వచనీయమైనటువంటి ఆనందానుభూతికి లోనయ్యాము. ఆహా, ఈ అద్భుత శిల్పకళా ప్రపంచాన్ని చూస్తూ ఉంటే మనం మరో లోకంలో విహరిస్తున్నామా అనే అనుభూతి కలగక మానదు. అదిగోండి, ఆ ధ్వజస్తంభం కనిపిస్తోంది కదా, దాని ఎదురుగానే కైలాస మందిరం ఉంది. మరి ఈ కైలాస మందిరం శిఖరం చుట్టూ కూడా ఓపెన్ స్కై మనకు కనిపిస్తుంది. ఇక రెండంతస్తులతో గుహలు, అనేక గుహలు మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఇంత పెద్ద కొండ గుహను పైనుంచి కిందికి చెక్కుకుంటూ వచ్చి ఈ కైలాస మందిరాన్ని నిర్మించారు మొదట. ఆ తరువాతనే చుట్టూ గుహలను చెక్కుతూ వచ్చారు. అసలు ఇది మానవ నిర్మితమేనా లేక దేవతలు నిర్మించారా? ఏలాంటి యంత్రాలు లేనటువంటి ఆ కాలంలో మానవులకు ఇంత పెద్ద కొండ గుహను తొలచడం ఎలా సాధ్యమైంది అనే సందేహం మనకు కలుగుతుంది. ఈ అద్భుత శిల్పాలయం చూస్తూ ఉంటే ఇది దేవలోకమా లేక యక్ష కిన్నెర కింపురుషులు నివసించే పవిత్ర లోకమా, వారు ఇక్కడ అదృశ్య రూపంలో ఉండి మనల్ని గమనిస్తున్నారా అనే భావన ప్రతి ఒక్కరికి కలుగుతుందనడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ కైలాస మందిరం రథం ఆకారంలో ఉంటుంది. ప్రత్యేకించి ఈ ఆలయ శిఖరం చాలా ఎత్తైన శిఖరం. అంతేకాకుండా ఏకరాతితో మలచబడిన శిఖరం మనల్ని ఎంతో అబ్బురపరుస్తుంది. ఈ కైలాస మందిరంలో లింగ రూపంలో ఉండే శివుని మనం దర్శించుకోవచ్చు. రథం ఆకారంలో ఉన్న ఈ కైలాస మందిరాన్ని ఏనుగులు మోస్తున్నట్లుగా శిల్పులు చెక్కడం చూపరులను అబ్బురపరుస్తుంది.
భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం. వృషారూఢాయ భీమాయ వ్యాఘ్రచర్మాంబరాయ చ పశూనాం పతయే తుభ్యం గౌరీకాంతాయ మంగళం. భస్మోద్ధూళితదేహాయ వ్యాళయజ్ఞోపవీతినే రుద్రాక్షమాలాభూషాయ వ్యోమకేశాయ మంగళం. సూర్యచంద్రాగ్నినేత్రాయ నమః కైలాసవాసినే.
చూశారు కదా, ఏనుగులు మోస్తున్నటువంటి దివ్య రథాలయంలో కైలాసనాథుడు కొలువై ఉన్నాడు. నాకైతే ప్రత్యక్షంగా దర్శించినప్పుడు ఏదో దివ్యలోకంలో విహరిస్తున్న అనుభూతి కలిగిందండి. మరి మనలాంటి పర్యాటకులు నృత్యార్చన గావిస్తూ శివుని కొలుస్తున్నారు కదా, మరి మనము మంగళాష్టక గీతమాలపిస్తూ ప్రదక్షిణాపూర్వకంగా శివుని కొలిచి దర్శించామండి. మరి ఆ శివానుగ్రహం మనందరిపైన ఉండాలి. ఆగండి ఆగండి, ఇంకా ఈ వీడియో అయిపోలేదు, ఇప్పుడే మొదలవుతుందండి. ఈ శిల్పాలన్నీ ఇక ముందే మీరు చూడబోతున్నారు. ఇప్పుడు మనం క్రింది నుండి మెట్లెక్కి మొదటి అంతస్తులోనికి వచ్చామండి. చూడండి, వరుసగా ఈ గోడల మీద ఈ శిల్పాలను దర్శించండి. విభిన్నమైన కళాకృతులతో అలరారుతున్న ఈ శివలింగాన్ని కూడా దర్శించి తరించండి. నేటి శిల్పులకు, చిత్రకారులకు రోల్ మోడల్గా విలసిల్లే అసలైన ఎల్లోరా కళాకృతులను ఇప్పుడు మనం చూద్దాం రండి. నేడు మనం వివిధ ఆలయాల్లో చూస్తున్నటువంటి అనేక దేవతామూర్తుల శిల్పాలు చెక్కిన శిల్పులకు ఎన్నో వేల ఏళ్ల క్రితం చెక్కబడినటువంటి ఈ శిల్పాలే స్ఫూర్తిదాయకమని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఈ ఆలయ మంటపాలు చతురస్ర సూత్రం ప్రకారం నిర్మింపబడ్డాయి. చుట్టూ మనం ఎటువైపు చూసినా మంటపాలు ఒకే కొలతలతో చూడడానికి చాలా చక్కగా అందంగా కనిపిస్తాయి. అదేవిధంగా ఈ గుహాలయ మంటపాల వసారాలు స్తంభాల ఆధారంతో నిర్మించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి ముందు, ఆ తర్వాత జరిగినటువంటి ఘట్టాలను ఇక్కడ శిల్పాలుగా రూపొందించారు. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణము, ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరులు విశ్రాంతి సమయంలో పాచికలాడడము, ఇంకా అర్ధనారీశ్వరుడు, గణేశుడు, కార్తికేయుడు, సప్తమాతృకుల శిల్పాలు కూడా దర్శించవచ్చు. ఇంకా ఇక్కడ మనం హరిహర స్వరూపం, అన్నపూర్ణాదేవి, దుర్గాదేవి మరియు ఇతర దేవతల శిల్పాలను కూడా దర్శించవచ్చు.
ఈ గుహాలయ క్రింది గోడల నుంచి మొదలుపెట్టి గమనించినట్లయితే ఈ ఆలయ గోడల మీద అనేక శైవ, వైష్ణవ, శక్తి దేవతల గురించిన శిల్పాలు ఉన్నాయి. అంతేకాకుండా భాగవత ఘట్టాలు, కృష్ణుని బాల్యము పన్నెండు భాగాలు కూడా ఇక్కడ శిల్పాకృతిలో చిత్రించి ఉండడం మనం దర్శించవచ్చు. అంతేకాకుండా గంగా, యమున, సరస్వతి నదీ దేవతలు, మరి విష్ణువు యొక్క దశావతారాలు, ఇంద్రుడు, అగ్ని, వాయువు, సూర్యుడు మరియు ఉషతో సహా వేద దేవతలు మరియు దేవతలతో పాటు వైదికేతర దేవతలను కూడా ఇక్కడ శిల్పాల రూపంలో మనం దర్శించవచ్చు. ఈ శిల్పాలన్నీ కూడా ఒకే కొండరాతి నుంచి మలచబడిన ఏకశిలా విగ్రహాలు కావడం ఇక్కడ విశేషం. ఈ వీడియోలో మనం ఎల్లోరా గుహాలయంలోని కైలాస మందిరం మరియు హిందూ దేవత శిల్పాలను చూసాం కదా. మరి పార్ట్ టూ వీడియోలో బౌద్ధ, జైన గుహాలయాలను కూడా దర్శించి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.